నమస్తే అండి. ముందుగా మీ అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీరంతా భోగి పండుగను ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా సంతోషంగా ఈ పండుగను జరుపుకున్నామండి. మూడు రోజుల సంక్రాంతి పండుగలో మొదటిగా వచ్చే భోగి పండుగను మేము ఎలా జరుపుకున్నామో, ఇంకా సంక్రాంతికి మా ఫామ్ హౌస్ని ఎలా సిద్ధం చేసుకున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సంక్రాంతి పండుగ వస్తుందంటే నెల రోజుల ముందు నుంచే మన ఇంటికి రంగులు వేసుకొని అందమైన బొమ్మరిల్లులా తయారు చేసుకుంటాము కదా. నాకు అన్ని పండుగల్లో సంక్రాంతి పండుగ అన్నా ఉగాది పండుగ అన్నా చాలా ఇష్టమండి. నాకే కాదు, మన తెలుగు వారందరికీ కూడా ఈ పండుగలంటే చాలా ఇష్టం కదా. ఈ సంక్రాంతి పండగకి మా ఫామ్ హౌస్ని నాకు నచ్చినట్లుగా అందంగా ముగ్గులు పెట్టి సిద్ధం చేస్తున్నానండి. ఇక్కడ గోడకు ముగ్గులు పెట్టడానికి ఫస్ట్ నేనేం చేశానంటే ఒక మట్టి బెడ్తో మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ పై ఆరెంజ్ కలర్ పెయింట్ వేసుకున్నాను. ఇక్కడ నేను పెయింట్ వేస్తుంటే మా తమ్ముడు కూడా నాకు హెల్ప్ చేస్తానని పెయింట్ తీసుకొని వేశాడు. కానీ తనకు వేసిన మార్కింగ్ పైనే నీట్గా వేయడం రాలేదు. తర్వాత మళ్ళీ నేనే వేసుకున్నాను. మన స్థాయికి మించిన ఆనందాల్ని మనం పొందలేనప్పుడు మన స్థాయిలోనే మనకు నచ్చినట్టుగా ఆనందాన్ని పొందవచ్చు. చిన్న చిన్న కోరికలైనా మనం తీర్చుకోగలగాలి. నాకు అలా ఉండడం అంటే ఇష్టం, నాకు ఇలా ఉండడం అంటే ఇష్టం అని అనుకోవడం మాత్రమే కాకుండా ఆ ఇష్టాల్ని మనకి అనుకూలంగా మార్చుకుంటే మనకున్న దాంట్లోనే మనం చాలా సంతోషంగా ఉండవచ్చు. అంటే నా ఉద్దేశం ఏమిటంటే, ఆనందం ఉన్న చోటికి మనం వెళ్ళే కంటే మనం ఉన్న దాంట్లోనే ఆనందాన్ని వెతుక్కోవాలి. కానీ కష్టే ఫలి అన్నట్టుగా ఏదైనా కష్టపడితేనే సాధించగలం. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక నాకు అసలు క్షణం తీరిక లేదండి. ఒకవైపు ఇంటి పని వంట పని చేసుకుంటేనే ఇక్కడ ఈ ఫామ్ హౌస్లో పని కూడా చేసుకునేదాన్ని. హైదరాబాద్ నుంచి మా రెండో చెల్లి వచ్చాక తను కొంచెం హెల్ప్ చేస్తుంది. ఈ ఫామ్ హౌస్కి ముగ్గులు పెట్టడం ఇంకా పూర్తి కాలేదండి. మీకు సంక్రాంతి వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. ఇక మా భోగి పండుగను మేమెలా జరుపుకున్నామంటే, భోగి ముందు రోజు నాడు చేలోకి వెళ్ళి కొత్త కుంకుడుగాయల్ని కోసుకున్నాము. ఈ సంక్రాంతి పండక్కి మనకి అన్ని రకాల పంటలు చేతికి అందువస్తాయి. అందుకే ప్రత్యేకంగా ఈ ధనుర్మాసంలో వచ్చే సంక్రాంతిని సిరి సంపదలకు ప్రతిరూపంగా ఈ పండుగను జరుపుకుంటాం. మా తమ్ముడు నేను సిరి మా చేలోకి వెళ్ళి కుంకుడుగాయలు తెచ్చుకొని నాన్నకి ఇచ్చేస్తే నాన్న భోగి రోజు వాటిని రాయితో దంచేశారు. ప్రతి సంవత్సరం భోగి పండుగ రోజు కొత్త కుంకుడుగాయలతో తల స్నానాలు చేస్తామండి. భోగి రోజు నలుగు పెట్టుకొని స్నానం చేయటం ఎలా ఒక ఆచారమో, అలాగే మాకు భోగి పండుగ రోజు కొత్త కుంకుడుగాయలతో తల స్నానం చేయటం కూడా ఒక ఆచారం. నాన్న కుంకుడుగాయలన్నీ దంచేసి తలస్నానం చేసే వేడి నీళ్ళల్లో కొన్ని వేప కొమ్మలు, జామాయిల కొమ్మలు తెచ్చి నీటిలో వేశారు. పిల్లలకు నలుగు పెట్టి తలస్నానం చేయిస్తాం కాబట్టి చర్మరంధ్రాలన్నీ తెరుచుకొని చర్మం ఆరోగ్యవంతంగా ఉండడానికి, స్కిన్ ర్యాషెస్ లాంటివి రాకుండా ఉండడానికి నాన్న అలా స్నానం చేసే వేడి నీళ్ళలో వేప కొమ్మలు, జామాయిల కొమ్మలు వేస్తారు. అమ్మ పొయ్యి అంటించి పెద్ద గిన్నెతో స్నానానికి నీళ్లు పెట్టేసింది. అవి ఓవైపు మరుగుతూ ఉంటే ఇంకోవైపు చెల్లి పిల్లలందరికీ నలుగు పెట్టి స్నానాలు చేయించేసింది. స్నానం చేసిన పిల్లలందరూ బట్టలేసుకొని భోగి మంట దగ్గరకు పారిపోయేవారు. నాకు తెలిసి భోగి పండుగ రోజే నలుగు పెట్టుకొని తలస్నానం చేయడంలో అర్థం ఏమిటంటే, కార్తీక మాసం మొదలుకొని ధనుర్మాసం వరకు కూడా చలి ఎక్కువగా ఉండడం వలన చలికి స్నానం ఎక్కువసేపు చేయలేం కదా, అందుకే ఈ భోగి పండుగ రోజు నలుగు పెట్టుకొని తలస్నానం చేయాలి అంటారేమో. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా లేనందువలన ఏమో తెలియదు కానీ చలి చాలా తక్కువగా ఉందండి. లేదంటే ఈ పిల్లలు స్నానం చేయడానికి గజగజ వణికేసేవాళ్ళు అనమాట. ఈ టైంలో అంత చలి ఉంటుంది కాబట్టే ఆ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు, వాతావరణంలో వేడి పుట్టించడానికి మనం మన ఇంటి ముందు బగబగమండే భోగి మంటల్ని వేస్తాం. ఈ భోగి మంటను వేయడంలో ఎన్నో పరమార్థాలు ఉన్నాయటండి. మనం వేసే ఈ భోగి మంట కంటే మరింత వేడితో ఉత్తరాయణంలో సూర్యుడు రాబోతున్నాడని ఒక సంకేతమట. అలాగే దక్షిణాయంలో ఉండే నిద్రబద్ధకాన్ని కూడా మంటల్లో వేసి దగ్ధం చెయ్యాలని చీకటితోనే భోగి మంటను వేస్తారు. ఈ భోగి మంటల్లో మన ఇంట్లో ఉండే పాత చెక్క సామాన్లు కూడా వేస్తూ ఉంటారు. ఇది కూడా మన మంచికేనండి. ఇది దరిద్రానికి చిహ్నంగా భావించి మంటల్లో వేయటమే కాకుండా వచ్చే ఎండాకాలంలో వేడికి తగలబడే వాటిని గుర్తించి పాత సామాగ్రిగా భోగి మంటల్లో వెయ్యాలి అంటారు. ఇక భోగి రోజు మేము ప్రత్యేకంగా వండుకునే వంట అట్టేసర పచ్చిపులుసు అండి. మేము అట్టేసరనే అంటాము, మరి మిగతా ప్రాంతాల్లో ఏమంటారో నాకు తెలీదు. బియ్యం అలసందల పప్పు కలిపి వండుకుంటాము. ఆ పప్పే మా అమ్మ తిరగల్లో ఇసిరింది. తర్వాత మళ్ళీ టిఫిన్కి మినపప్పు ఇసురుతుంటే మా పిల్లలు అవి విసరనివ్వకుండా ఇలా తిరగల చుట్టూ గుమ్మిగూడారు. తర్వాత పిల్లలు విసరడానికి అడ్డం లేకుండా పిల్లల్ని తీసుకెళ్ళి సిరి బాల్తో ఆడించింది.
ఈ భోగి పండుగ రోజే చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తూ ఉంటారు కదా, కానీ మాకు ఆనవాయితీ లేదండి. మా అమ్మ మాకు పోయలేదు, మేము మా పిల్లలకి పోయలేదు. ఆనవాయితీ ఏమీ ఉండదేమోలేండి. ఇప్పుడైతే అన్ని వర్ణాల్లోనూ పిల్లలకు భోగిపళ్ళు పోసుకుంటున్నారు. భోగి పండుగ రోజు రేగిపళ్ళనే భోగిపళ్ళుగా తలపై నుంచి పోస్తారు. సూర్య భగవానుడి అనుగ్రహం పిల్లలకు ప్రసరించి ఆరోగ్యం కలగాలని అలా వేస్తారు. ఏది ఏమైనా మన తెలుగు పండుగల ప్రతి పండుగ వెనుక ఎంతో పరమార్థం ఉంటుంది. వాటిని మనం అర్థం చేసుకొని ఆచరించాలి. ఇక భోగి స్పెషల్గా మేము అట్టెసరు పచ్చిపులుసు వండుకున్నాం. అందులో నెయ్యి వేసుకొని బెల్లం ముక్క నంచుకొని అందరం కలిసి భోజనం చేసాము. బెల్లం ముక్క నెయ్యి కాంబినేషన్లో అట్టెసరు తింటే ఆ టేస్టే వేరు అసలు. ఇలా మా పద్ధతిలో మా భోగి పండుగ జరిగిందండి. మరి మీరైతే ఎలా జరుపుకుంటారో కామెంట్ చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, సంక్రాంతి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.